శ్రీమన్మహాభారతము రెండు వందల తొంభై ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఎనభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, బ్రాహ్మణ రూపములో ఉన్నటువంటి అర్జునుడు ద్రౌపది స్వయంవర మండపములో ధనుస్సును ఎక్కుపెట్టడం కోసమని వెడుతూ ఉంటే ఇతర బ్రాహ్మణాదులందరూ ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు, బ్రాహ్మణులు ఏమీ తక్కువ వారేమీ కాదు. బ్రహ్మ తేజస్సు కలిగినటువంటి అగస్త్యుడు అగాధమైనటువంటి సముద్రాన్ని త్రాగాడు కదా, ఆ రకంగా ఈ బ్రాహ్మణుడు కూడా ఈ ధనుస్సును ఎక్కుపెట్టుగాక అని బ్రాహ్మణులంతా తథాస్తు తథాస్తు అని అంటూ ఉండగానే ఆ రకంగా సభలోని వారు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉండగానే అర్జునుడు సహ తద్ధను పరిక్రమ్య ప్రదక్షిణం అధాకరోత్. అర్జునుడు ఆ ధనుస్సు దగ్గరకు వచ్చి పర్వతంలాగా నిలబడ్డాడు. ఆ ధనువుకి చుట్టూ ప్రదక్షిణం కూడా చేశాడు. ఆ తర్వాత ప్రణమ్య శిరసాదేవం ఈశానం వరదం ప్రభుం, వరప్రదాత అయినటువంటి ప్రభువు అయినటువంటి ఈశానునికి శిరస్సు వంచి నమస్కరించాడు అర్జునుడు, బ్రాహ్మణ రూపములో ఉన్నటువంటి అర్జునుడు. ఆ తర్వాత కృష్ణంచ మనసా కృత్వా జగృహే చ అర్జునో ధనుః, శ్రీకృష్ణ భగవానుడిని మనసారా ధ్యానం చేసి అర్జునుడు అప్పుడు ధనుస్సును అందుకున్నాడు. ఓ రాజా, ధనుర్వేదాన్ని అభ్యసించినటువంటి పురుషసింహులైనటువంటి రుక్ముడు, సునీతుడు, వక్రుడు, కర్ణుడు, దుర్యోధనుడు, శల్యుడు, సాల్వుడు ఇట్లాంటి వారందరూ ఎంతో ప్రయత్నించినా సరే ఎక్కు పెట్టలేనటువంటి ఆ ధనుస్సును విష్ణు ప్రభావుడైనటువంటి అర్జునుడు సజ్యంచ చక్రే నిమిషాంతరేణ శరాంశ్చ జగ్రాహ దశార్ధ సంఖ్యాన్, ఒక్క నిమిషములో ఎక్కుపెట్టి ఐదు బాణాలను గ్రహించాడు. ఐదు బాణాలను తీసుకున్నాడు. వెంటనే లక్ష్యాన్ని కొట్టాడు. ఆ లక్ష్యము నేల మీద పడిపోయింది. మరు క్షణములో తతః అంతరిక్షే చ బభూవనాదః సమాజ మధ్యే చ మహాన్నినాదః.
మరుక్షణములోనే సభలోనూ ఆకాశములోనూ పెద్ద ధ్వని వినపడింది. అర్జునుని పైన దేవగణాలంతా కూడా పుష్పవర్షాన్ని, దివ్యమైనటువంటి పుష్పవర్షాన్ని కురిపించారు. ఓ రాజా, ఆ రకంగా బ్రాహ్మణ రూపములో ఉన్నటువంటి అర్జునుడు లక్ష్యాన్ని కొట్టగానే ఆ సభలో ఉన్నటువంటి బ్రాహ్మణులంతా, వేలాది బ్రాహ్మణులంతా తమ తమ ఉత్తరీయాలను పైకి ఎగరవేసి హాహాకారాలు చేస్తూ ఉన్నారు. ఇక ఆకాశము నుండి అంతటా పుష్పవృష్టి కురిసింది. అక్కడ ఉన్నటువంటి వాదకులంతా తూర్యనాదాలు చేశారు. చక్కని కంఠధ్వనితో సూతులంతా మాగధులంతా ఎన్నో ప్రశంసలను కురిపించారు. ఆ దృశ్యాన్ని చూసి ద్రుపదుడు ఎంతో సంతోషించాడు అంటూ జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.